నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, వేదిక్ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా jayashankar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
అమ్మ ఆయుష్మతి భవ. నమస్కారం అమ్మ.
నక్షత్రాల గురించి చెప్తూ ఉన్నారు. anuradha nakshetram. ఈ అనురాధ నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు, ఎట్లాంటి జాగ్రత్తలు ఖచ్చితంగా లైఫ్ లో తీసుకోవాలి ఇత్యాది విషయాలు ఒకసారి మీ ద్వారా.
తప్పకుండా అమ్మ. అనురాధ నక్షత్రానికి శని భగవానుడు అధిపతి. సో మహర్షుల వారు ఈ నక్షత్రానికి లో పుట్టిన వాళ్ళ లక్షణాలు క్షుద్బాధ గలవారు, శోకి, దయాపరుడు, ధర్మ సంశ్రితుడు, సుభగుడు, విదేశకామి మిత్రులుందురు, విదేశకామి మిత్రులుండురు,
విదేశకామి మిత్రులు,
విదేశకామి ఎప్పుడూ ఆందోళనగా ఉందురు, తొట్రుపాటుతనం, డిమాండ్ చేసే తత్వం ఉంటుంది, పొగడ్తలు ఇష్టం,
ఓ పొగడ్తలు ఇష్టపడతారా?
ఇష్టపడతారు. అంటే అది పైకి చెప్పరు, పొగిడితే ఇష్టపడతారు.
ఇష్టపడతారు. రైట్.
నాకు పొగడతలంటే ఇష్టం మనం గ్రహించడం కష్టం, బట్ పొగిడితే మటుకు బాగా ఇష్టం వాళ్ళకి.
ఇది తెలిసిపోతుంది సార్, ఇష్టమో లేదో ఒక్క పొగడత చాలు. రైట్. క్షుగ్బాధ ఉంటుందా వీళ్ళకి? ఆకలి,
ఆకలి ఉంటుంది, బట్ ఎక్కువ తినలేరు.
ఓకే, మితంగానే
ఆకలి ఉండదు, మితంగా ఆకలి ఉంటుంది, మితంగా తింటారు.
తినలేరు.
కాన్షియస్నెస్ ఎక్కువ. అంటే తింటే ఒకవేళ దానివల్ల వచ్చే ఇబ్బందులు ఫేస్ చేయాలనే ఇబ్బంది అది బాగా ఉంటుంది. అందువల్ల అమ్మో వాళ్ళ డైజెషన్ పవర్ ఎంతవరకు అంతవరకు తింటారు, బట్ ఆకలి అయితే ఉంటుంది.
రైట్.
దాన్ని అట్లా ఎప్పుడు ఆ జఠరాగ్నిని ఎప్పుడు ఆన్లో అలా పెడతారు వాళ్ళు.
ఓ అయ్యో. రైట్ రైట్.
అంటే దాన్ని ఫుల్లీ సాటిస్ఫై చేయరు. ఇది కామన్గా ఉండే లక్షణాలు. ఒకటో పాదం వాళ్ళు తీసుకుంటే ఉన్నతాధికారి, నీతివంతుడు, వేదాభిమాని, మతాభిమాని, ప్రయత్నపూర్వకంగా వీళ్ళకి రాణింపు లభిస్తుంది. అంటే ప్రయత్నం గట్టిగా చేస్తే రాణింపు లభిస్తుంది మొదటి పాదం వాళ్ళకి.
ఉన్నతాధికారి అంటే మంచి పోస్టుల్లో ఉంటారు. వేదాభిమాని, మన వేదాలన్నా మన సనాతన ధర్మం అన్నా బాగా ఇష్టంగా ఉంటారు. మతాభిమాని, వాళ్ళు ఏ మతంలో ఉంటే ఆ మతాన్ని బాగా అభిమానిస్తారు. ఆ మతం కోసం ఏదన్నా పని చేయడానికో దాంట్లో ఏదన్నా తనకి వర్క్ దొరుకుతుందా అని కూడా చూస్తుంటారు. అంటే ఒక పక్కన సేవ చేస్తూనే దాంట్లో ఏదన్నా బిజినెస్ ఆపర్చునిటీ ఉంటుందా అనేది కూడా చూస్తారు. రెండో పాదాన పుట్టిన వాళ్ళు సంగీత ప్రీతి, విషయాభిమాని, కీర్తికాముడు, తెలివితేటలు ఉన్నప్పటికీ ఇన్ఫీరియారిటీ వల్ల వేరే వారి మీద ఆధారపడక తప్పదు. నాలెడ్జ్ ఉంటుంది, బట్ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఎక్కువ కాబట్టి వేరే వాళ్ళ మీద ఎక్కువగా డిపెండ్ అవుతూ ఉంటారు వీళ్ళు. సో ఇది వీళ్ళ లక్షణాలు రెండో పాదంలో పుట్టిన వాళ్ళు. మూడో పాదాన పుట్టిన వాళ్ళు మేధావి, కళలందు ప్రవీణుడు, లౌకిక స్థితికే ప్రాధాన్యం. మేధావి, కళలందు ప్రియుడు, లౌకిక స్థితికే ప్రాధాన్యం. అంటే అలౌకిక ఆనందం కానీ లేకపోతే అలాంటి స్పిరిచువల్ యాంగిల్లో ఆనందానుభూతిని పొందాలని, ఆ స్థాయికి వెళ్ళాలనే తాపత్రయం కూడా చాలా తక్కువగా ఉంటుంది.
పొందాలి, స్పిరిచువల్ యాంగిల్ ఉండదు. యా, రైట్
నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళు మోసగాడు, బిడియపడుదురు, మొద్దు పద్ధతి ద్వారా సాధ్యాసాధ్యాలు వారికి తోచినవి చేసే తత్వం. మొద్దు పద్ధతి ద్వారా అంటే రూడ్గా చేస్తారు. అది సాధ్యాసాధ్యాలు అనేది వాళ్ళు నమ్మిన పనిని తోచిన విధంగా రూడ్గా చేస్తారు. ఇది నాలుగో పాదంలో ఉన్న వాళ్ళ లక్షణాలు.
రైట్.
ఏంటి
మొత్తానికి
వీళ్ళు మంచివాళ్ళుగానే ఉంటారు, బట్ తెలియని ఒక మొండితనం, మూర్ఖత్వం, కొంచెం పట్టుదల లోపల అది ఆ ఈగోతో కూడుకున్న ఇన్నర్ లైన్ ఒకటి వెళ్తూ ఉంటుంది అన్నమాట.
ఉంటుంది. అది డెఫినెట్గా అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి.
ఇబ్బంది పెట్టి
ఎందుకంటే మూర్ఖత్వంతో, అతి మూర్ఖత్వం డెఫినెట్గా మూర్ఖత్వం ఉంటుంది, ప్రతి ఒక్కడికి ఉంటుంది, ఉండకుండా ఎందుకు ఉంటుంది. కానీ పట్టిన కుందేలికి మూడే పాదాలు అన్న పరిస్థితి ఉంటే ఇబ్బంది, అవతల వాడికి ఇబ్బందిగానే ఉంటుంది. చాలా కంప్లైంట్స్ కూడా ఉంటాయి ఈ నక్షత్రానికి, పర్టికులర్గా ఈ నక్షత్రం. కొన్ని నక్షత్రాలకు చూస్తూ ఉంటా అబ్జర్వేషన్లో కంప్లైంట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అమ్మో వీళ్ళు ఇలాగ, వీళ్ళు అలా చేస్తారు, వీళ్ళు చాలా ఆరోగెంట్గా ఉంటారు. ఇప్పుడు మహర్షి చెప్పినటువంటి విషయాలు కూడా దాన్ని ధృవీకరిస్తున్నాయని చెప్పుకోవచ్చు. రైట్ అండి, ఏం చేంజ్ చేసుకోవాలి సార్ మన లైఫ్లో?
దైవభక్తిని పెంచుకోవాలి వీళ్ళు. దైవభక్తి చాలా తక్కువగా ఉంటుంది. అంటే ప్రాక్టికల్గా ఉంటారు.
యా,
నేను కష్టపడితే అంటే నేను అనేది వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అంటే నేను చేశాను, నేను సాధించాను, నేను ఈ తప్పు చేశాను, నేను ఇలా నష్టపోయాను,
So all practical.
నువ్వు సంపాదించడానికి నీ గొప్పతనం కాదు, నువ్వు లాస్ అవ్వడానికి నీ గొప్పతనం కాదు. సో దైవభక్తి తక్కువగా ఉంటుంది. దైవభక్తిని వీళ్ళు పెంచుకొని వీళ్ళు ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం ద్వారా జీవితంలో అన్ని రకాల పరిస్థితులను ఎదుర్కోగలుగుతారు.
ఆంజనేయ స్వామి ప్రతినిత్యం కూడా. అయితే శని భగవానుడికి సంబంధించినటువంటి నక్షత్రం కాబట్టి ఒకంత స్లో ఉంటుందా లైఫ్ అని అంటే ఏం చెప్తారు సార్?
ఉంటుంది, బట్ వాళ్ళ వ్యక్తిగత జాతకాన్ని బట్టి పరిగెత్తే అవకాశం కూడా ఉంటుంది. వాళ్ళకి ఆంజనేయ స్వామి భక్తి ఉంటే ఆంజనేయ స్వామి భక్తి, ఆంజనేయ స్వామిని ఆరాధించవచ్చు. లేదంటే వీళ్ళు కృష్ణుణ్ణి కూడా ఆరాధించవచ్చు. క్లీం కృష్ణాయ నమః అనే మంత్రాన్ని నిరంతరం జపించుకోవడం ద్వారా చాలా వృద్ధిలోకి వస్తారు వీళ్ళు. కృష్ణుణ్ణి కూడా ఆరాధించవచ్చు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే శని భగవానుడికి శ్రీకృష్ణ పరమాత్ముడు అంటే మహాప్రీతి.
ఓ అవునా?
శని భగవానుడికి కృష్ణుడు అంటే మహాప్రీతి అనమాట. అంటే ఆయన ముగ్ధమోహన స్వరూపాన్ని చూస్తూ ఉండిపోతాడు. ఆయన
రిజల్ట్స్ ఇవ్వడం లేదు,
రిజల్ట్స్ ఆగిపోతాడు, ఆయన ఏంటి స్తంభించిపోతాడు.
స్తంభిస్తాడా?
అంటే ఆ మోహనం సమ్మోహితుడై అలా అవాక్కై ఉంటాడు అనమాట. సో ఎవరైతే కృష్ణ భగవాను ఆరాధిస్తుంటారో వారికి శని భగవానుడి తాలూకా ఎఫెక్ట్స్ చాలా తక్కువగా ఉంటాయి.
రైట్. అలాగే చాలా పెద్ద పెద్ద ఫెమిలియర్ పర్సన్స్ కూడా ఉన్నారు అనురాధ నక్షత్రంలో. నరేంద్ర మోదీ గారు అనుకోవచ్చు, ప్రభాస్ అనుకోవచ్చు, చాలా మంది పెద్ద పెద్ద యాక్టర్స్ కూడా ఈ నక్షత్రంలో ఉండటం, పెద్ద పెద్ద పర్సనాలిటీస్ ఉండటం, ఆ స్థాయికి తీసుకెళ్తుందా ఈ నక్షత్రానికి అంత పవర్?
ఖచ్చితంగా తీసుకెళ్తుంది, ఖచ్చితంగా ఆ స్థాయికి తీసుకెళ్తుంది.
When hard work ఉన్నప్పుడు
అంతే. Hard work and sincerity and దైవభక్తి, ఆధ్యాత్మికత కూడా ఉండాలి. ఉన్నప్పుడు తప్పకుండా తీసుకెళ్తుంది.
ఒక పవర్ఫుల్ స్టార్ అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అయితే ఎట్లా మౌల్డ్ చేయబడ్డారు ఆ పర్సన్ ఆ పర్టికులర్ నక్షత్రంలో అనేది ఖచ్చితంగా ఆధారపడి ఉంటుంది. కాబట్టి మంచి నక్షత్రంలో పుట్టినప్పుడు ఆ అలవాట్లు, బిహేవియర్, లేకపోతే ఆలోచన ధోరణి బాగుంటే డెఫినెట్ గా మంచి స్టేజ్ కి వెళ్తారు. అలా వెళ్ళాలి అనురాధ నక్షత్రం వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతంగా వివరించారు సార్.
ఈ కాలంలో నడిచే దేవుడుగా కొనియాడబడే చంద్రశేఖర మహాసరస్వతి మహాస్వామి వారి నక్షత్రం కూడా
పెరియవర్ ఎంత అంటే ఎంత పుణ్యం చేసుకుని ఉంటే ఆ నక్షత్రంలో మహానుభావులు పుడతారు అనేది మనం ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. రైట్ సార్, చాలా అద్భుతంగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో జ్యేష్ఠ నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. Thank you sir, నమస్తే.
ఆయుష్మతి భవ.